సో ఇదండి ఈ రాఖీ పండుగ శుభాకాంక్షలు అందరికీ. మా తమ్ముడికి నేను రాఖీ కడుతున్నాను మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేసి. కానీ ఈసారి నేను ఫస్ట్ టైం అండి ఎన్ని సంవత్సరాలు తొందరగా వెళ్ళింది. నేను తొందరగా వెళ్ళినా ఆటో అతను తొందరగా తీసుకెళ్ళాలి, అది మా మిస్టేక్ కాదు. మేము తొందరగా బయలుదేరాము, కానీ పోయేటప్పటికి ఆటో అతను అదే లేట్ చేశాడు. ఈసారి ఏదో టైమింగ్ ఉందనేసి తొందరగా వెళ్ళాం. ఈసారి మా తమ్ముడికి చాలా అంటే చాలా సింపుల్గా తీసుకున్నా. మంచి మంచి పెద్ద పెద్ద తీసుకున్నాను అనుకో, వాడు ఒక్క రోజు కన్నా ఎక్కువ ఉంచుకోడు. సాయంత్రమా నెక్స్ట్ డేనే స్నానం చేసి తీసేస్తాడు, షాప్కి వెళ్తాడు కాబట్టి ఉంచుకోడు ఎక్కువ. అందుకని ఈసారి చాలా చిన్న రాఖీ రెండు. కానీ మా అమ్మ తిడుతుంది, అంత చిన్న రాఖీలు ఏం కనబడుతున్నాయి ఏం కనబడుతున్నాయి అనేసి. కానీ చిన్నవి వాడికి ఇష్టం, అందుకని చిన్నది తెచ్చిన, ఏరి కోరి తెచ్చిన ఈసారి చాలా చిన్నది. ఒక రాఖీ తమ్ముడు, ఒక రాఖీ స్వస్తిక్, అంతే. బాగున్నాయి, చిన్నగా ఉన్నా చాలా ముద్దుగా ఉన్నాయి, నాకు నచ్చినాయి రాఖీలు. మా అమ్మకి ఏంటంటే పాతకాలంలో కట్టుకుంటుండే చూడు, అవి చెమికి చెమికీలు రాఖీలు, అవి బాగా ఇష్టం మా అమ్మ. అగో చూస్తూ ఉంది, అవి నచ్చవు మా అమ్మకి, అంత చిన్నవి అస్సలు నచ్చవు. నా కొడుకు చేయికి సరిపోలేదు అనేసి ఫీల్ అవుతుంది, కానీ వాడికి నచ్చదు మరి. అందుకని ఈసారి మా రాఖీ చాలా స్మాల్ స్టైల్గా బాగుంటుంది. మా తమ్ముడు కూడా ఈసారి ఫస్ట్ టైం వచ్చిండు తొందరగా. నా కూతురు కన్ఫ్యూజ్ అయ్యి చూస్తుంది, ఫస్ట్ టైం వచ్చింది అంటుంది ఏందని. తొందరగా, ఎందుకంటే టైమింగ్ ఉంది కాబట్టి తొందరగా వచ్చింది. పోయినసారితో పోల్చుకుంటే మా తమ్ముడు ఈసారి చాలా బక్కగా అయిపోయాడు. పోయినసారి వీడియోలో చూస్తే లడ్డుకు లడ్డు ఉన్నాడు, పెద్ద మనిషిలాగా ఉన్నాడు. కానీ ఈసారి చూస్తే మంచిగా ఉన్నాడు, స్మార్ట్ అయిపోయాడు మా తమ్ముడు ఈసారి. బాబా బాగా డైట్ చేసి తినట్లేదు కూడా. ఆహా, వెనక నుంచి వాళ్ళ కోడలు నా వల్లనే నా వల్లనే అంటారు. సో అదండి, కింద కూర్చున్న పెద్ద మనిషి హర్ష, నెక్స్ట్ నా ఆయనది వస్తుంది అనమాట, వాళ్ళ అక్క ఆమె. సో ఇదండి, ఈసారి మూడు సంవత్సరాల నుంచి మా తమ్ముడు గిఫ్ట్ పెట్టిండు, కానీ మామూలుగా పెట్టిండు పెట్టిండు శారీస్ చాలా చిన్నవి. అయితే మొన్న మేము అన్నాం అనమాట, నువ్వు ఈసారి ఏం తెలియదు అనుకో, నా కూతురు అన్నది, మామ నీ కిడ్నీలు తీసుకుంటామని. అటూరికి మాకు మూడు చీరలు వచ్చినాయి, ఒకటి కాదు రెండు కాదు మూడు చీరలు వచ్చినాయి. నా కూతురికి ఒకటి, నాకు రెండు. అదిగోండి చూడండి, చూసారా మా తమ్ముడు. కానీ కాస్ట్లీ చీర ఈసారి వచ్చింది కూడా. ఎప్పుడు మామూలుగా ఏం చేస్తాడంటే తాంబూలంలో ఐదు వందలు ఇచ్చి మామూలు శారీ పెడతాడు. ఈసారి అట్లాంటిది ఏం లేదు, ఎక్దమ్ మంచిగా తీసుకొచ్చింది బట్టలు, రెండు శారీస్. మమ్మ కవర్లోంచి ఓపెన్ చేసి బయట పెట్టు, కవర్లోంచి ఓపెన్ చేసి బయట పెట్టు అనేసి. నెక్స్ట్ అదో నా కూతురు పడుతుంది.
నా కూతురు కూడా కడుతుంది. కిడ్నీలు మాయమైపోతాయని భయంతో మూడు శారీస్ వచ్చినాయి. అంతే మరి, భయపెట్టించి బతకాలి అంతే. మామూలుగా చెప్తే వినరు, అలా ధమ్కి ఇస్తేనే బయటకు వస్తాయి. చూసారా, నాకు వచ్చినాయి రెండు శారీస్ బాగున్నాయి, రెండు సూపర్గా ఉన్నాయి కలర్స్. అదిగోండి. కానీ ఈసారి మా తమ్ముడు చాలా బక్కగా అయిపోయాడు. చూస్తుంటే ఎదురుగా చూస్తే తెలుస్తలేదు, కానీ వీడియోలో చూస్తే చాలా బక్కగా కనబడుతుంది. ఎదురుగా అనిపించలేదు నాకు. మేము పోయినసారి రాఖీ వీడియో పెట్టుకొని చూసుకుంటూ కట్టుకున్నాము, కానీ పోయినసారికి ఇప్పటికీ ఏం తేడా లేదు, సేమ్ అదే యాజ్ it is పాతకాలం వాళ్ళలాగా. ఈయన డ్రెస్ ఒక్కటి చేంజ్ అయింది అంతే, మనిషి అంతే ఉన్నాడు, పెరగలేదు, ఏం కాలే. అది వాళ్ళ అక్క కడుతుంది అతనికి. ఇప్పుడు వాళ్ళ అక్క ఎలా కడుతుందో చూద్దాం. వాళ్ళ అక్క నెక్స్ట్ నా కూతురు, ఇద్దరు కడతారు ఆయనకి. నా కూతురికి అలా తమ్ముడు లేడు కాబట్టి తమ్ముడు ఎవరికి కట్టాలా అని కడుతుంది, ఈయన కడతాడు అనమాట. ఆయనకి ఈసారి భారీ బడ్జెట్తో తెచ్చింది రాఖీ నా కూతురు. ఆయన మోయలేకపోయాడు. ఆ చెయ్యి ఏమో ఇంత పిట్ట పిల్లలాగా ఉంది చెయ్యి, కానీ ఆయన చెయ్యి ఇట్లా జారిపోతుంది, వెయిట్ ఉంది రాఖీ. ఆ బరువుకి దెబ్బకు వండుకున్నంట. ఫస్ట్ వాళ్ళ అక్క కట్టిన తర్వాత నా కూతురుతో కట్టుకొచ్చాను, ఎందుకంటే ముందు వాళ్ళు కట్టాలి కదా, అందుకే. మా తమ్ముడిని మా వాళ్ళకి తమ్ముడు లేడు అనేసి ఆయనకు కడుతుంది. బూస్ట్ కడుతుండే, బూస్ట్కి మాకు గొడవ అయింది కాబట్టి ఇద్దరికి మాటల్లో కాబట్టి బూస్ట్కి ఈసారి క్యాన్సిల్ అయిపోయింది. చాలా చాలా అంటే చాలా. అందుకనే బూస్ట్ది కూడా వీడికే కట్టేసింది. బూస్ట్ కానీ కూడా రాఖీ తీసుకుంది, బూస్ట్ది కూడా వీడికే కట్టేసింది. నాకు ఆయనకు టవల్ వేసారు చూసారా, పెద్ద మనిషికి టవల్ వేసి పెద్ద మనిషిలాగా పెద్ద రాయిలాగా కట్టి, వాడు దగ్గర ఉంటేనే వింటాడు, లేకపోతే వినడు. ఇప్పుడు కాళ్ళు మొక్కుతాడు చూడండి, ఎంత ఫన్నీయో, భలే ఉంటుంది. అగో మస్తు ఫన్నీగా మొక్కుతాడు, కానీ మంచిగా భక్తి ఎక్కువ వాడికి. ఇంతే ఉన్నాడు కానీ చాలా భక్తి. అదిగో మా అమ్మ చెప్పింది వింటాడు, ఎవరు చెప్పింది వినడు, మా అమ్మ చెప్పింది వింటాడు. రమ్మంటే వస్తాడు, పొమ్మంటే పోతాడు, మొక్కమంటే మొక్కుతాడు, ఎట్లా మొక్కాలో చెప్తాడు. ఆ మాట మాత్రం అస్సలు వినడు అనుకో. వాళ్ళ అక్కకి కట్నం ఇచ్చిండు వంద రూపాయలు అనమాట, ఆయన రాఖీ కట్టించుకొని. ఇప్పుడు నా కూతురు కడుతుంది చూడండి. సో నెక్స్ట్ ఇప్పుడు నా కూతురు కూర్చుంటుంది ఆ ప్లేస్లో. అదిగోండి వచ్చింది నా కూతురు. ఆయనకు ఆ స్వీట్ మీదనే ఉంది డోరేమాన్ రాఖీ. సో నాది ఏం రాఖీ, చోటా భీమ్, అదే కావాలని, అక్క ఇది కట్టు, అక్క ఇది కట్టు. వాడు కట్టినంతసేపు.
నా కూతురికి అట్లా ఇష్టం, తమ్ముళ్ళకి అట్లా కట్టాలని. కానీ తమ్ముడు లేడు. ఎక్కడైనా కిరాయి తీసుకొస్తా ఈసారి నుంచి. రాఖీ పండుగ రోజు అక్కడ నుంచి అన్న కిరాయి తీసుకొచ్చి లైన్గా కూర్చోబెట్టి కడతా. ఆమెకు అట్లా కట్టాలి, వాళ్ళకి ఇవ్వాలి అని చాలా ఇష్టం. కానీ లేకపోయా, ఏం చేద్దాం. అందుకనే ఈసారి నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తా అంటే ఎవరినన్నా తీసుకెళ్ళి నలుగురిని తీసుకెళ్ళి కూర్చోబెట్టి వాళ్ళతో కట్టించి బట్టలు పెట్టి పంపిస్తాను, అయిపోతుంది. నా కూతురు తృప్తి కూడా తీరుతుంది. చిన్నపిల్లలకు కట్టాలి, వాళ్ళకి ఏమైనా ఇవ్వాలి, వాళ్ళకి వంట చేసి పెట్టాలి, చాలా ఇష్టం నా బిడ్డకి. ఎంత వాళ్ళకంటే ఇమీడియట్గా రియాక్ట్ అవుతుంది. అందుకని ఈసారి తీసుకురావాలి ఎక్కడన్నా, కంపల్సరీ తీసుకొస్తా. అందుకనే నేను కట్టంగానే దాంతో బూస్ట్ బూస్ట్ అంటున్నా, ఇదేంది హర్షకు కట్టిస్తాను నేను. మేము బూస్ట్ కూడా నోట్లో అక్కడ వాడిని కూడా బూస్ట్ బూస్ట్ అనడమే సరిపోయింది నేను కదా ఎన్నిసార్లు. డుబ్బు డుబ్బు గట్టు డుబ్బు గట్టు అంటే వాళ్ళేమో డుబ్బు కాదు ఈయన డుబ్బు కాదు ఈయన అంటారు. చాలాసార్లు వీడిని డుబ్బు అని పిలవడం సరిపోయింది. ఇక నా కూతురు పాపం బాగా ఫీల్ అయిపోయి డుబ్బుది కూడా వానికే కట్టేసింది. వాడు చాలా అంటే చాలా ఓవర్ యాక్టింగ్ చేసిండు ఈసారి, అందుకనే చాలా ఫీల్ అయిపోయింది మా అమ్మాయి. సో ఇదండి ఆయన రాఖీలు చూడండి. వాళ్ళ అమ్మ వీడియో తీయడమేమో కానీ ఏదో కాశీ దూరం ఉన్నంత దూరం చేసింది, జూమ్ చేసి తీయకుండా, పిల్లల్ని సరిగా చూపించకుండా ఏదో ఊరవతలు పెట్టి తీసింది వీడియో. మంచిగా దగ్గరుండి తీయక వాళ్ళ అక్కని మొక్కుతాడు చూడండి, అక్కకు మొక్క అంటే వాళ్ళ అక్క కదా అయిపోయి. మా అమ్మ చెప్తుంది పక్క నుంచి ఎట్లా మొక్కాలి అని. వాళ్ళ నాన్నకి చూపించుకోవడానికి ఉరికిండు ఆయన. ఇప్పుడు మా అమ్మకి నేను కడుతున్నాను అనమాట. మా అమ్మకి నేను కడుతున్నాను. అంటే మన తెలంగాణలో తల్లికి కట్టొచ్చు, కూతురు కట్టొచ్చు, తండ్రికి కట్టొచ్చు, తమ్ముడికి, అన్నకి, మామకి, అందరికి కట్టొచ్చు. పర్టికులర్గా వీళ్ళకే కట్టాలి, వీళ్ళకి కట్టకూడదు అని ఏం లేదు. మరదలకి, వదినకి అందరికి కట్టొచ్చు, అదేమీ తప్పేం లేదు. రాఖీ అంటే రక్ష అన్ కాబట్టి ఎవరికైనా కట్టొచ్చు. ఇంకే మా అమ్మ కడుతుంది, తర్వాత నా కూతురు, వీళ్ళందరూ కట్టుకుంటారు. లేడీస్ కూడా కట్టుకుంటారు. చాలామంది లేడీస్ కట్టుకుంటారా అని క్వశ్చన్ చేస్తారు, కానీ లేడీస్ కూడా కట్టుకుంటారు ఒకరిదొకరు, తప్పేముంది అందులో కట్టుకుంటే. సో ఇదండి మా అమ్మది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ కౌశల్య. కౌశల్యనా మా అమ్మనా? మా తమ్ముడు మొక్కిండు. మా తమ్ముడు మొక్కుతుంటే మరీ వంచి మొక్కిపోయిండు.
సో మా rakhicelebration అయితే ఇలా అయిందండి. ఇది కౌశల్య, కౌశల్యకు కూడా కట్టాను. నెక్స్ట్ నా కూతురు. సో ఇక్కడ నుంచి నా కూతురు ఇస్తుంది వాయిస్ ఓవర్.
సో ఇదండి మా మమ్మీ అయితే కట్టిందనమాట. స్వీట్ పెట్టి కాలు మొక్కేసిండు. సో ఇప్పుడు నెక్స్ట్ అయితే మా మమ్మీ నాకు కడుతుంది రాఖీ. మా మమ్మీ కడుతుంది, నేను మా మమ్మీకి కడతాను.
పైకి.
ఇద్దరం ఒకరికొకరు కట్టుకుంటాము. సో ఇప్పుడైతే మా మమ్మీ నాకు కడుతుంది అనమాట. చూడండి, మా అమ్మ జోకేస్తుంది అక్కడ, ఏమో అన్నది గుర్తులేదు, జోకేసింది, ఏం జోకో గుర్తొస్తలేదు మరి. సో మా మమ్మీ కూడా నాకు మంచి రాఖీ కట్టి స్వీట్ పెట్టింది. నేను మా మమ్మీకి స్వీట్ పెట్టాను. ఏదన్నా నేను కడుతున్నాను ఇప్పుడు మా మమ్మీకి. చూడండి, మేమైతే ఇలానే చేసుకుంటాము రాఖీ ఎవ్రీ ఇయర్. ఒకరికొకరు కట్టుకొని ఫస్ట్ మెయిన్ మెయిన్ కట్టేసిన తర్వాత తర్వాత ఒకరికొకరం కట్టుకుంటాము. అట్లా ఇద్దరం మంచిగా రాఖీ కట్టుకొని స్వీట్ పెట్టుకొని కాలు మొక్కు కాలు మొక్కుతామా అని అంటే మా అమ్మ మొత్తం కాలంతా చాపింది మొక్కు అనేసి. అట్లా కాదమ్మా సరిగ్గా పెట్టు అనేసి అంటే అప్పుడు పెట్టింది. ఇదండి, కొంచెమే స్వీట్, స్వీట్ ఎక్కువ తిన్నాం కాబట్టి కొంచెమే, ఇద్దరం కొంచెం కొంచెం తిన్నాము. సో నెక్స్ట్ అయితే నేనైతే మా అమ్మమ్మకి కట్టాను. ఆల్రెడీ మా మమ్మీ కట్టేసింది, మా అమ్మమ్మ కడుతున్నాను అనమాట నేను. మా అమ్మ పాపం బిజీగా ఉంటే పిలిచి మరీ కట్టించాను. అతను కట్టించుకోవా ఎంతసేపు అనేసి రమ్మని చెప్పి పిలిచి మరీ కట్టించుకున్నాను. మా మామ ఏమో లంచ్ చేస్తున్నాడు. సో లంచ్ టైంకి వచ్చాడనమాట. లంచ్ చేసి ఒకసారి మా మామ లంచ్ చేస్తుంది, మేము ఒకసారి రాఖీ కట్టుకొని స్వీట్స్ పెట్టుకొని ఇదండి అలై బలై ఇచ్చుకున్నాము ఒకరికొకరము. సో నెక్స్ట్ అయితే నేను హిమాక్ కడుతున్నాను, హర్ష వాళ్ళ తమ్ముడు, సారీ హర్ష వాళ్ళ అక్కకి. సో ఇదండి హిమాక్ కూడా కట్టేసాను అనమాట. మంచిగా అందరికి కట్టుకున్నాము రాఖీ. హిమాక్ కూడా కట్టేసి కాలు మొక్కింది అన్నమాట. నేను కాలు హిమ కాలు మొక్కుతుంటే హర్ష కూడా మొక్కుతున్నాడు కాలు, నేను మొక్కు. సో ఇప్పుడు మా మమ్మీ మా డాడీకి కడుతుందండి, చూడండి.
సో ఇదండి, అందరికీ హ్యాపీ rakshabandhan, రాఖీ శుభాకాంక్షలు. ఇది మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్.
ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ కాదు, ఎయిట్ ఓ క్లాక్, ఎయిట్ నైన్ అయింది కదా, సెవెన్ థర్టీ. మా ఆయనకి రాఖీ కట్టేసి నేను మా తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోతాను. ప్రతి సంవత్సరం అంతే. ఎందుకంటే చెల్లెలు ఊర్లో ఉంటుంది, తను రాదు. తన పేరు మీద మేమే కడతాము. తెచ్చి ఫస్ట్ మా ఆయనకి నేను నా కూతురు కట్టిన తర్వాత వెళ్ళి మా తమ్ముడికి కడతాను నేను. మళ్ళీ వచ్చేటప్పటికి నైట్ అయిపోద్ది కదా, మళ్ళీ మా ఆయన లేట్ అయిపోతే కట్టించుకో కట్టించుకోడు, ఫీల్ అవుతాడు మా ఆయన, అలుగుతాడు కూడా, నాకు ఎవరు కట్టలేదు అనేసి. అందుకనే ఫస్ట్ మా ఆయన కట్టేసి వెళ్ళేసి మా తమ్ముడికి కట్టేసి వస్తాను నేను. సో ఇదండి, ఇప్పుడు నేను కట్టాను కదా, ఇప్పుడు నా కూతురు కడుతుంది అనమాట. ఫస్ట్ రాఖీ రోజు దాదాపు లేచి స్నానం చేసుకొని రెడీగా ఉంటాడు మా ఆయన. అదొక్కటి నాకు నచ్చుతుంది. మిగతా పండుగలకు కానీ దేనికి కానీ
లెగమంటే లెగడు, అస్సలు లెగడు. రాఖీ పండుగ మాత్రం లేచి దబదబ స్నానం చేసుకొని కూర్చుంటాడు. అప్పుడు మళ్ళీ బతిలాడించుకుంటాడు, నేను పోతున్నా బయటికి, నేను పోతున్నా బయటికి అంటే మేము ఉండు ఉండు కడతాం అనేసి అంటామని బతిలాడించుకొని అప్పుడు కట్టించుకుంటాడు. రెడీ అయ్యి మాకు ధమ్కీలు ఇస్తాడు, నేను పోవాలా అయితే పోతా రావాలా అలా.
సో ఇదండి ఫైనల్గా వాళ్ళ కూతురు అయితే కట్టేసింది. నా కూతురు, వాళ్ళ కూతురు అంటున్నా, నా కూతురు అయితే కట్టేసింది, అయిపోయింది.
వాళ్ళ పేరు మీద కూడా మా నాన్న వాళ్ళ అక్క చెల్లెలు
వాళ్ళ చెల్లెల పేరు మీద నేను మా అమ్మ ఇద్దరం కడతాము.
వాళ్ళ పేరు
సో ఇది అండి మా రాఖీ సెలబ్రేషన్. ఎలా ఉన్నాయో ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Please like and subscribe.